యావన్ విరిసినది వసంతగానం వల్లపుల్ల పల్లవిగా, విరిసినది వసంతగానం వల్లపుల్ల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ. విరిసినది వసంతగానం వల్లపుల్ల పల్లవిగా, విరిసినది వసంతగా. జమ్మంది నాదం ఒక దాహం మరులుగే భ్రమరం, రమ్మంది మోహం రతివేగం జత కుదిరే ప్రబలమై, పరువాల వాహిని ప్రభవించేమని పులకించనామిని అనువెల్లను నాకు తొలిసేరు. విరిసినది వసంతగానం వల్లపుల్ల పల్లవిగా, విరిసినది వసంతగా.
అమ్మా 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 అమ్మా, అసలు విషయం చెప్దామని చెప్పకుండా వెళ్ళిపోయానే, నాకు మతిమరుపు వచ్చేసింది.
అమ్మా అమ్మా ఏమమ్మా, ఏం విషయమమ్మా? చూడు, మా అమ్మకు పెద్దదైందంటే అస్సలు నమ్మదు.
చూడమ్మా, మన రొట్టె విరిగి నేతిలో పడిపోతుంది.
ఎలాగే
అప్పారావు గారు అబ్బాయి సుబ్బిశెట్టి సుబ్బారావు గారు.
నల్లగా తారు డబ్బాలా చాలా చండాలంగా ఉంటారు ఆయన.
అయ్యో అమ్మా చూడమ్మా, నలుపు కూడా మనం కిందికే చూడు. నల్లగా ఉండేవాడికి దేహాన్ని మనస్ఫూర్తిగా అర్పిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణ అర్పించినంత పుణ్యమే.
అమ్మా, మొన్నంత మేజవానిలో రవ్వంతరా రంగు చూపించింది.
ఆ అబ్బాయి 4-5 సార్లు తారులాడినాడటి.
వ్యాపార నిమిత్తమై వచ్చింటాడులేనే.
నా ఈ 40 ఏళ్ల అనుభవంలో ఏ కుర్రవాడు మన వీధిలోకి ఎందుకు వస్తాడో ఆ మాత్రం చెప్పలేను.
వ్యాపార నిమిత్తమై వచ్చింటాడు.
ఒళ్ళు పోత్రం ఎక్కితే తప్ప మన వీధిలోకి రాడే. అదొక రోగం.
రోగమా? ఏమి రోగమమ్మా?
కామాతురాణం న భయం న లజ్జ అన్నారు పెద్దలు.
కామాతురణం. అమ్మయ్యో.
కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏ వీధికి వెళ్ళాలో తెలియక సరాసరి ఈ వీధిలోకి వచ్చి పడిపోతాడే. చెప్పాను కదా, ఒక రోగం. వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు.
రాడు.
వలపు రోగంబు పుట్టని వాడు
పుట్టనివాడు
సానివాడకే రాడు.
వచ్చేపో.
వచవో
వామ్మో, వచ్చేపో
మనయాట కన్నెత్తి చూడడు.
మన ఇంట.
ఎవడు చూచునో
ఏమైంది?
వాడే మన ఇంట పంటకు వాడు సుమ్ము. ఆ ఆ ఆ ఆ ఆ
ఏమైందమ్మా అట్లా నిలిచిపోతివి? ఏమైంది? ఏమైంది
మీరు కానీ ఇలా వాయిస్తే ఇలా రాత్రంతా పాడాలి. చూడమ్మా, తండ్రి కళ్ళల్లో కారం చల్లి కాసులు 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 తీసుకెళ్ళి ఆ ముండ రంగనాయకి దిగబోస్తున్నాడు.
అమ్మా? అవునా అమ్మయ్యా, మరి మనమేం చేయాలి దానికి?
మేజవాణికి వచ్చేటప్పుడు ఈసారి ఏం చేయాలో తెలుసు కదా, రవంత రంగు చేయాలి.
వచ్చేటప్పుడు ఏం చేయాలమ్మా? రవ్వంత రంగా. సరేనమ్మా.
కోటీశ్వరులు మన వశమైనను మేళములు మానరాదని నెత్తి నోరు మొత్తుకున్నటకు ఇది ఏ కారణమమ్మా?
అవునమ్మా. అమ్మా వచ్చేటప్పుడు
చూడమ్మా, ఆ పిల్లవాడు మన వీధిలోకి వచ్చేటప్పుడు పూర్తిగా ముస్తాబై మేడ మీద నుంచి ఒక్కసారి కనీ కనిపించినట్టు తలుకుబడి కనిపించి వెనక్కి వెళ్ళిపోవాలి.
కనీ కనిపించినట్టు. ఎందుకమ్మా?
చూడమ్మా, పూర్తిగా కనిపించకూడదే.
అదే ఎందుకు?
పూర్తిగా కనిపిస్తే ఇంకేముందే మన దగ్గర చూడటానికి. సగం కనిపించింది అనుకో
సగం కనిపిస్తే
దెబ్బలు పడతాయి. సగం చూస్తే ఇంకా ఎలా ఉందో, ఇంకా ఎలా ఉందో, ఇంకా ఎలా ఉందో అని మన ఇంట్లోకి వచ్చి పడిపోతాడు.
నిజంగానా?
పూర్తిగా ముస్తాబై ఎర్ర పట్టు చీర కట్టుకోవాలి.
ఎర్ర చీర ఎందుకు కట్టుకోవాలి?
ఏదైనా ట్రైన్ ఆగాలంటే ఎర్ర జెండా ఊపుతారు, మగవాడు ఆగాలంటే ఎర్ర చీర కనిపించాలి తల్లి.
అవును, నీలాగనా?
పట్టు చీర కట్టుకో.
పట్టు చీర. సరేనా.
ఎక్కడ చేయి వేసినా మెత్తగా తగిలింది, ఏదో తగిలింది అనుకుంటాడు.
ఏదో తగిలింది.
చీర కట్టుకొని బుస్ అలా తీయాలి.
ఎలా నిలబెట్టావే ఇది?
చూడు, నా అనుభవం అంతే. ఏది నువ్వు ఒకసారి తీయు.
వస్తాదంటావా?
తీయు, ప్రయత్నించు.
ప్రయత్నించనా?
ఆ. చూడు, అలా పడిపోయేదా, చలికాలం కదా, అలా పడిపోతూ ఉంటుంది. అలా పడిపోయేదాన్ని నిల్చోబెట్టే మార్గాలు మన దగ్గర కోకొల్లలున్నాయి.
మళ్ళీ నీకు ఎలాగా?
ఇలా చీరలా నలుపుతూ
నలుపుతూ
కాళిలా రాస్తూ ఉండాలి.
ఎలాగమ్మా?
దీని అర్థం ఏంటనా?
ఎలాగ అదే?
బాబు మేము ఖాళీగా ఉన్నామని చెప్పడం.
కాలు రాస్తే ఖాళీగా ఉన్నామని.
ఎవరైనా నసరైన కుర్రవాడు కనిపించాడంటే కాలు రాయడం ఆపేసి తక్కుచు తడుక్కు మలుచు దారవలయు
తక్కుచు ఇది ఎలాగమ్మా?
నగుచు. ఏది నవ్వమ్మా?
నగల కదా, నవ్వాల్సిందే.
చక్కగా నవ్వాలి, వాళ్ళని ఆకర్షించే విధంగా నవ్వాలి.
చక్కగా కాసుకో.
కోసి నీ నవ్వు బంగారంగా నువ్వు కాసుకో అన్నప్పుడే నాకు భయం వేసిందే. ఇలా నవ్వితే ఈ పిల్లకు పిచ్చుందని రావాల్సిన వాడు రావడం మానేస్తాడు.
మళ్ళీ ఎలా నవ్వాలి?
ముందు బాగా తడపాలి.
ఏంటి
చూడు పెదాలు ఎలా తడుపుతాను. అలా తడిపి మీద పెదవితో కింద పెదవిని నొక్కి నగుచు వాల్చూపులడద నాటవలయు దగ్గి దగ్గి సగిరిల్చి వెనుకకు తగ్గవలయు విడులన ఆకర్షణములు సేయు.
ఇంకా
అమ్మాయి విటులనాకర్షణములు సేయు కిటుకులు కిటుకులు ఇవి.
అమ్మా
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ వెన్నెల రేయి ఎంతో చలి చలి వెచ్చని దానారావే నా చెలి వెన్నెల రేయి.
ఇలాగ పాడాలమ్మా.
చదువను
ఇలాగ పాడాలా అమ్మా?
అమ్మా. చిన్నప్పటి నుంచే ఇవన్నీ చెప్తున్నానే.
నాకా? నాకెప్పుడు బోధపడలేదమ్మా.
చూడమ్మా, చిన్నప్పటి నుంచి చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తూ ఉండాలి.
అదే కదా, ఎందుకు
ఎందుకంటే ఇదేమైనా హనుమాన్ చాలీసా ఏమిటి రోజు మనకి చెప్పుకోవడానికి
హనుమాన్ చాలీసా కూడా నీ మాదిరి ఇన్నిసార్లు పఠించరమ్మా.
<laughs> మన భుక్తి గడుపుకోవచ్చని చిన్న ఆశ. అయినే
అమ్మా మళ్ళీ ఏందో మర్చిపోయింది.
నీకు చెల్లి ఉండాలి కదా.
నాకు చెల్లి ఉండాలని ఇంతసేపు జ్ఞాపకం వచ్చిందా?
వచ్చింది వచ్చిందే, గుర్తుండాలి. వెళ్ళొద్దే వెళ్ళొద్దే అంటే బజారుకి వెళ్తానని వెళ్ళింది. ఎక్కడ
నువ్వే కదమ్మా పంపించింది దాన్ని బజారుకి.
బజారుకి పంపించకపోతే ఎలా తెలుస్తుంది?
ఏంటి?
వచ్చిందే.
అదో వచ్చిందమ్మా.
వచ్చింది.
వచ్చింది.
నువ్వు వెళ్ళి దీపారాధన చేసుకునిరా, వెళ్ళు.
అమ్మా.
ఏమే?
నన్ను బజారు పంపించావు కదమ్మా.
చెప్తాను. బజారుకి పంపించొద్దా?
నన్ను బజారు పంపించొద్దు పంపించావు కదమ్మా.
బజారుకి పంపించకపోతే నువ్వు ఇంత దాని అయ్యావని ఈ ఊళ్ళో కుర్రవాళ్ళకి ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుందా అమ్మా? అక్కడ జరగరాందే జరుగుంది.
ఏం జరిగిందే?
ఏం జరిగిందా?
జరగరాని జరిగిపోయిందా?
అమ్మా.
ఏం జరిగింది?
చాలేవే, నీ ఆరాటం తప్ప ఇక్కడ ఏం లేదు.
ఏ పోరాటం లేదు.
ఏ పోరాటం లేదు. అమ్మా, రమ్మలంటే హక్కుందా? రమ్యకృష్ణ నేనున్నానా? వీళ్ళందరూ బుద్ధి లేకుంటే చిత్రా మీ అమ్మని చూపించవే, చిత్రా మీ అమ్మని చూపించవే అందరూ అడిగారమ్మా, ఈయనతో సహా. ఎందుకు అడిగారు?
నిన్ను అడగలేదు.
నన్ను ఒక్కరు కూడా అడగలేదమ్మా.
అది కుర్రవాళ్ళ సరదా. 20 ఏళ్ల కుర్రవాడికి 40 ఏళ్ల అనుభవం కలిగి నాలాడితే దొరికిపోతే గొప్ప సంబరపడిపోతాడే. సంబరం అంటే ఏంటో తెలుసా?
సంబరం ఏంటమ్మా?
నా దగ్గర బోల్డ్ అంత అనుభవం ఉంటుంది.
చాలేవే.
అనుభవం అంతా నేర్చేసి నీలాంటి వాళ్ళ దగ్గర పాస్ అయిపోదామని.
అవునమ్మా, అంటే నేను సంబరం అంటే సంక్రాంతి సంబరాల్లాగా అలా ఊపులో ఇలా ఊపులో వెళ్ళిపోతారనుకున్నా అమ్మా. అయినా కానీ నిన్ను ఒక మాట చెప్తానే, ఈ సంక్రాంతి సంబరాలలో నేను ప్రేమలో పడ్డానే. నన్ను ప్రేమించే మగవాడి నీవేనని, చెయ్యి కలిపే ఆ చలికాడివి నీవేనని నాకు అనిపించింది, నమ్మకము కుదిరింది, అన్ని కలిసి వచ్చి పిచ్చి మొదలైంది. పడ్డానండి ప్రేమలో పడి, నిడ్డూరంగా ఉందిలే ఇది. పడ్డానండి ప్రేమలో పడి, నిడ్డూరంగా ఉందిలే ఇది. పడ్డానని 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 ప్రేమలో మరి నిడ్డూరంగా ఉందిలే ఇది.
చూడు
అమ్మా, అలా పడ్డానే ఈ సంక్రాంతిలో.
చూడే, పండగలు వచ్చి వెళ్తూ ఉంటాయి.
అమ్మా, అవును,
కానీ మనకి దండగైన పని ఏదైనా ఉంది అంటే అది ప్రేమలో పడ్డమే.
చాలే ఊరుకోవే.
ఎవడైనా నజరైన కుర్రవాడు కనిపించాడనుకో, కాలు రాసి ఆ బొటన్ మీద బొటన్ మీద వేసి కసక్కుమని తొక్కాలి. తొక్కావనుకో నాడీ మండలం అంతా ఈటెక్కిపోయి 150 నీ చేతిలో పెడతాడు. మా అమ్మ వచ్చిందని నువ్వు ఇంటికి వచ్చేయాలి.
బా చాలే ఊరుకోవే. అయినా కానీ నీకు వయసు పెరిగే కొంది శాదస్తం బాగా పెరిగిపోతుంది.
అబ్బో
అమ్మా, నాకు చిన్నప్పుడు అని చెప్తున్నావు కదా, ఇలా రావే, ఇలా రావే.
చెప్పే.
కాలు తొక్కా, కన్ను కొట్టా, నాకేమి కాలేదు కదా.
నీకవ్వడం ఏమిటి? వయసులో ఉన్న కుర్రవాడికి ఎవరైనా కాలు దొక్కితే అలాగే అయిపోతారే.
తొక్కేవాడు ఏదమ్మా తొక్కేవాడు తొక్కితేనా? చాలేవే. అమ్మా, నేను ఒక మాట చెప్పనా?
చెప్పమ్మా.
బజారుకి వెళ్ళానా, గుమ్మం దగ్గరకు వచ్చానా, అమ్మా ఆ పూల రంగుడు బాబు గారు గుమ్మం దగ్గర కూర్చొని, అమ్మా గుమ్మం దగ్గరికి వచ్చారు, ఎగాదిగా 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 చూశాడమ్మా నన్ను.
ఉత్తి చూశాడా? చూశాడా? ఏమైనా చేశాడా?
చాలా ఊరుకోవే, చేసేదేదో లోపలికి వచ్చి నిన్నే చేస్తాడంట.
ఏడిచాడు బాబే, నన్ను ఏం చేయలేపాడు, వీడు చేయగలడు.
చాలే ఊరుకోవే.
ఏమన్నాడమ్మా?
అమ్మా ఏమన్నాడంటే, అమ్మా చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అడిగాడే.
నువ్వేం చెప్పావమ్మా?
చాలవే, నేను నీ కూతుర్ని కదా, బాగా చెప్పాను.
ఆహా, ఏమని?
బావగారు రండి కూర్చోండి, అక్క మేడ మీద అలంకరించుకుంటుందని చెప్పాను.
ఎన్ని తెలివితేటలే! నా ఎత్తుతో పాటు నా తెలివితేటలు కూడా నీకే వచ్చాయి.
నేను నీ కూతుర్ని కదమ్మా.
అక్క చూసావా, నా ఎత్తు వచ్చిందే కానీ నా తెలివితేటలు అస్సలు రాలు. ఉండు, అక్కను పిలుస్తాను. అమ్మాయి, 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 చూడమ్మా, మేడ మీద గ్లాసులో పాలు పెట్టాను, తాగావా?
తాగానమ్మా, తాగాను,
జీడిపప్పు పెట్టాను, తిన్నావా?
తిన్నాను.
చూడమ్మా, పట్టబోయిన చేప పైకి తేలింది.
ఏమైంది?
నేను చెప్పాను చూసావు, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు మన వీధి గుమ్మంలోకి వచ్చి కూర్చున్నట్ట.
అవును
నీవు సిద్ధంగా ఉంటే బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు
అమ్మా, నీవెంత చెప్పినను ఏమి చెప్పినను నేను ఈ వృత్తి చేయలేనమ్మా.
పాడు వృత్త, పాడి కుండలాంటి వృత్తి. మీలాంటి వయసులో ఎంత గడించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కవుతాయి.
అమ్మా, నీవేమి చెప్పినను నా మనసు నా తనువు అంతా శ్రీకృష్ణ పరమాత్ముడి మీదే లగ్నం చేశానే.
మంచిదమ్మా, దైవభక్తి పాపభీతి ఉండడం చాలా మంచిదే. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేశాయి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నవమాసాలు మోసి కష్టపడి బంగార బొమ్మలా పెంచినటువంటి ఈ శరీరం నాకు కావాలి. దీని సంగతి వచ్చిన వాడు చూసుకుంటా, నీవు సిద్ధంగా ఉండు.
అమ్మా, నువ్వు నన్ను కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చావా?
ఇంత వయస్సు వచ్చిన తర్వాత నేను నీ కన్న తల్లినా అని నీకు సందేహం.
ఇది పాడు వృత్తని నేను మా అమ్మని అడగలేదు, మా అమ్మ వాళ్ళమ్మని అడగలేదు. పెద్దవాళ్ళెవ్వరికీ కాని రాని పాడుతనం ఈ వృత్తిలో నీకేం కనిపించిందమ్మా? మన గురించి మన వృత్తి గురించి రెండు విషయాలు చెప్తాను, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనల్ని దేవదాసీలుగా భగవంతుడే పుట్టించాడా? లేదు తల్లి, లేదు. ఊర్లో పెత్తందారులు, మూతబరిదారులు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి దేవుడి పేరుతో మెళ్ళో మంగళసూత్రం తగిలించి ఊరమ్మడి సొత్తుగా బ్రతకమని శాసిస్తున్నారమ్మా. సమాజంలో అందరికీ పిల్లలు పుడతారు, అలాగే మనకి పిల్లలు పుడతారు. అలా పుట్టే పిల్లకు నేను తండ్రిని అని చెప్పుకునే ధైర్యం ఈ సమాజంలో ఏ మగాడికైనా ఉందేమో ఒక్కసారి అడిగి చూడమ్మా. ఒట్టిదమ్మా ఒట్టిది. మనం పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకులు ఇంతే. పాడు డబ్బు పాడు వృత్తని మిడిమిడి జ్ఞానంతో మిడిచిపడిపోతున్నావు. మనిషి బ్రతకడానికి ఊపిరెంత ముఖ్యమో ఊపిరిన మనిషి ఆనందంగా బ్రతకడానికి డబ్బంతే ముఖ్యం. రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? కోటీశ్వరుడు కూడా కోటా బియ్యం కోసం క్యూలో నిలబడిపోతున్న రోజులే. మరి అటువంటి పెద్దవాళ్లే సిగ్గు ఎగ్గు మానేసి దిగజారిపోతుంటే మనం ఎందుకు మానేయాలి? నేను ఇన్ని విధాలా చెప్తున్నా, నీవు మాట లెక్క చేయకపోతే మిడిసిపడుతున్నా అందాలన్నీ అమిసిపోయి హేయంగా నీచంగా ఆదరించే దిక్కు లేక అనాథ ప్రేతాల్లా మిగిలిపోతాం. అంచేత నేను చెప్పినట్టుగా ఈ వృత్తి చెయ్యమ్మా.
నేను చెయ్యనమ్మా, చెయ్యనమ్మా, చెయ్యనమ్మా.
చెయ్యవు, చెయ్యవు, చేయవు. నీ చేత ఈ వృత్తి ఎలా చేయించాలో నాకు బాగా తెలిసి. ఎడారిలో ఒయాసిస్ ఒంట్లో తయారయ్యావు నాకు. ఇలా రా, నువ్వు మేడ మీదకి వెళ్ళి ఒక తాడు తీసుకురా.
అమ్మా అమ్మా తాడెందుకే?
అవును, ఎందుకు? ఉరేసుకొని చచ్చిపోతాను.
అమ్మా
చచ్చిపోతాను నేను.
అమ్మా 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 చూశానమ్మా.
వెళ్ళి తాడు తీసురా. దీని పరిస్థితి చూసావా? మన ఇంట్లో వృత్తికి పనిచేసేది ఇది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నాకు పరిస్థితి ఎలా ఉందని నా టెక్కిన బోనీ లేదు. నువ్వు ఇంకా చిన్నపిల్లవి, నీకేంది, నువ్వు వెళ్ళి పాడు తాడు తీసురా. వెళ్ళు.
అమ్మా అమ్మా తాడు వద్దులేవే.
ఈ కొత్తగా పండగ చీరలో కొట్టుకొని ఊరేసుకోవాల్సిన భాగ్యం నాకు వచ్చింది.
అమ్మా అమ్మా
గట్టి లాక్కే చచ్చిపోతాను,
అమ్మా వద్దమ్మా,
గట్టి లాక్కే చచ్చిపోతాను.
అమ్మా
వద్దమ్మా. ఈ వృత్తి నేను చేస్తానమ్మా, నేను చేస్తానమ్మా.
ఒప్పుకుందా అమ్మా? చూడమ్మా, నిన్ను కష్టపెట్టాలని కాదమ్మా, మన భుక్తి గడుపుకోవాలి కదమ్మా. మనకి పెన్షన్ రాదు కదమ్మా, అంచేత మన ఇల్లు గడవాలి. నువ్వు దైవారాధన చేసుకో అమ్మా. అలా.
అమ్మా అమ్మా అమ్మా, చాలే ఊరుకోవే, మరి నీకు శాశ్వతం ఎక్కువైపోతుంది. అంత గట్టిగా ఊరేసుకుంటే నువ్వు చచ్చిపోతే నా గతి ఏం కావాలమ్మా?
నేను నెమ్మదిగా వేసుకున్నాను, నువ్వే గట్టిగా లాగేసావు. నేను చచ్చిపోతానా? నేను చచ్చిపోతానని ఎవరు చెప్పారు?
అవునమ్మా. అమ్మా నువ్వే కదా గట్టిగా ఊరేసుకున్నావు కదే.
నేనా?
అమ్మా నువ్వేనే.
చూడే, ఈ ఊర్లో ఎంతో మందిని చెప్పకుండా నేనెక్కడ చేస్తానే? అక్క నొప్పించడానికి అంతే. నువ్వు మేడ మీదకి వెళ్ళి ఆకు ఒక్క గంధం చెక్క అన్ని సిద్ధం చేసి పక్క సిద్ధం చేయి.
అంతేనమ్మా. అమ్మా అమ్మా నువ్వే పనైనా చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళి మన ఎక్కుతా కానీ వెళ్ళి వచ్చేస్తామ్మా.
ఏమే?
అమ్మా నేను మటుకు పూలు తెస్తా, పళ్ళు తెస్తా, పళ్ళు తెస్తా, పక్కల మాత్రమేనమ్మా.
ఏమి? ఏమ్మా?
అమ్మా మరి పంతులు గారు చిత్ర పక్కలేసేది చిత్ర పక్కలేసేది అని విజయవాడ మొత్తం చెప్తున్నాడమ్మా.
చూడమ్మా, పక్కలేసుకునే వాడికి ఉండే పరపతి ఇలా పనిచేసే వాళ్ళకి ఎవరికైనా ఉందా?
అమ్మా అత్తయ్య గురుగారు పక్కలే వేస్తానమ్మా.
అంతే, నువ్వు మన పని మంది, వాళ్ళ పని మంది. బాబు సుబ్బారావు గారు.
అలాగేనమ్మా.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటివన్నీ మోసుకురావద్దని.
అక్క నేనేం చేయను చెప్పు, చెప్పకుంటే అమ్మ తిడుతుంది, చెప్తే నువ్వు తిడతావు. నేనేం చేయను చెప్పక్క.
నువ్వేం చేస్తావు లేని, ఇలాంటి రాయబారాలు మోసుకు రాకపోతే అది నీకు కూడు పెట్టదు. చీచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి. ఎరుగవల ఎబిటలు ఎడల శాంతనమున సంధింపవలయునాన్ని ఏహెమెల్లా. మసలయవలునాతని మదికెక్కునట్లు, మసలవలయునాతని మదికెక్కునట్లు ఆడిపడునే ఎప్పుడుగాక. పైకములక శ్రీకృష్ణ ప్రభా హే ప్రభు, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా, ఏ దారి కానా ఏ దారి ఈ జన్మలోన శరణము వేడితి దేవాది దేవా, శరణము వేడితి దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా. శ్రీకృష్ణ, ఎందుకు తండ్రి ఇలాంటి పార్వతులను జన్మింపజేస్తున్నా? ఎందుకు తండ్రి? శృతి విహీనము వీణయు బోలే, శృతి విహీనము వీణయు బోలే, జాబిలిలేని తారల బోలే, శృతి విహీనము వీణయు బోలే, జాబిలిలేని తారల బోలే, బ్రతుకే చీకటి ఎడారి ఆయే, బ్రతుకే చీకటి ఎడారి ఆయే, స్వామికి దాపున మనలేను నా, స్వామికి దాపున మనలేను నా, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మా.
మా ఇంట్లో పండగ. అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు రండి.